తీసుకుంటే యాభై లక్షలు జిల్లాలో తీశారు. యాభై లక్షల సీడ్ కొన్నారా లేదా, ఆట తీసుకున్నాడా ఉంచుకున్నాడా, ఇవన్నీ వస్తాయి. మనం యాభై యాభై వేల ఎకరాలు అంటే కనీసం ముప్పై వేలైనా మనం ఈ పంట చేయాలి కదా, ఇరవై వేలైనా చేయాలి కదా. కొన్ని నలభై వేలు అంటే నలభై వేలు చేయకపోయినా ఇరవై వేలు మనం నమ్మకంగా చేశారు, దీన్ని ఈ పంట చేశారన్నప్పుడు మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ చెప్పగలుగుతాం. అదే మనం ఎక్కడైతే ఆరంభ స్వరూపంలా చేసేసి ఆడేసాడో లేదో తెలియక మనకి ఎక్కడ కనపడదు. ప్రావర్టీ వెళ్ళినప్పుడు ఎక్కడ పిఎండిఎస్ కనపడదు అనుకో, మనం చెప్పిన మాట నమ్మరు. నువ్వు ఇంత కష్టపడి ఇన్ని విత్తనాలు తెచ్చావు, అది రికార్డ్ చేయకపోతే, డాక్యుమెంటేషన్ చేయకపోతే ఎవరు నమ్మరు. అర్థమైందా? ఇది ఇది ఒక ఇది ఒక ఒక వన్ కైండ్ ఆఫ్ డాక్యుమెంటేషన్. ఇచ్చామా లేదా, ఎవరికి ఇచ్చాము, ఎంత ఇచ్చాము, ఆ పేర్లన్నీ ఒక రిజిస్టర్లో రాసుకుంటే విలేజ్ వారీగా ఆర్ఎస్కే దగ్గర కూడా ఈ లిస్ట్ ఇచ్చుకుంటే వీళ్ళు ఏం చేస్తారు, దాని ప్రకారం పంట పండిందా పండిందా లేదప్పుడు మీ సహకారంతో పిఎండిఎస్ ఈ పంట చేస్తారు.
మన ఐసీఆర్పి
నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ పంట. అర్థమైందా అందరికీ కూడా?
తమరు అన్నది ఒకటి మిస్ అయినా సార్, అకౌంటబిలిటీ ఏదైతే మనం లోన్ తీసుకున్నామో లోన్ తీర్మానం అయితే అక్కడ వివోలోనే ఉంది కానీ మన ఐసీఆర్పి దగ్గర లేదు. వీళ్ళు తీసుకున్నారు లోన్ అది. తర్వాత మిగతా తమరు ఏదైతే అన్నారో అదంతా కూడా ఐసీఆర్పి దగ్గర పేరు వైజ్గా ఐసీఆర్పి వైజ్గా ఉంది.
అది డబ్బులు అన్నది వివో తీసుకుందండి.
అవును సార్,
వివో వివో అంటే ఆ గ్రూప్లో ఉన్న రైతులు తీసుకున్నారు, వాళ్ళు కొన్నారా లేదని ఎలా తెలుస్తుంది?
అవును సార్. మనకి ఇదే సార్ ఆధార్. కొన్నారా లేదంటే మనకి దీని ప్రకారం ఆ, సార్.
అలా కాదు, కొనడానికి వాళ్ళు బయటకు వెళ్ళి కొనుక్కోరు కదా, మీకు డబ్బులు ఇస్తే కదా మీరు ఇస్తారు, మీరు ఇచ్చారు అలాగా?
అవును సార్. రైతులా సార్? రైతులు అడ్వాన్స్ రిసిప్ట్ మనకి ఒక వంద రూపాయలు ఇస్తున్నారు సార్. మీరు ఆ, అమౌంట్ ప్రతి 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 సంవత్సరం ఇస్తున్నారు సార్.
అమౌంట్ ఎలా
ప్రతి సంవత్సరం మనం ఇస్తాం.
సార్, ఎవరెవరు డబ్బు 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 ఇచ్చేసి ఇద్దరు ఏమైనా పట్టారు.
వేశారా? ఫలితం ఎలా ఉంది?
అంటే మానుకుందాం అనుకున్నాండి, తిండి మానేద్దాం అనుకుంటున్నాను.
నిజమా?
నిజమేనండి, చెప్తాను.
మంచిది. చూడమ్మాయి,
మానుకుందాం అనుకున్నాను, దానివల్ల ప్రకృతి నాశనం అయిపోతుంది.
అది కాదు, మీరు అది మీరు గ్రహిస్తున్నారు.
ప్రకృతి నాశనం అయిపోతుంది, జనరేషన్ తగ్గిపోతుంది. ఇప్పుడు నేను ఎంతున్నాను, నా కొడుకు ఎంత వస్తున్నాడు, ఆడి కొడుకు ఎంత వస్తాడు, ఎందుకేంటి మందులు కొట్టడం వల్ల ఎవరో మనమే నాశనం అయిపోతాం, ప్రకృతి నాశనం అయిపోతుంది.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే దీని ముఖ్య ఉద్దేశం మనకి ఎంత డబ్బులు వస్తాయని కాదు, చెట్టుని కాపాడుకోవడం. కలుపు వచ్చి కలుపు కలుపు రాదు ఒక ఎకరం ప్లేస్ ఏంటంటే కలుపు చాలా మటుకు పొలంలో తగ్గిపోతుంది, అక్కడ డబ్బు పెట్టాల్సింది కవర్ అవుతుంది. తర్వాత పశువులు తినడానికి కూడా మీకు అక్కడ పాలు వస్తాయి. భూమి కూడా మీకు కంటికి కనపడదు ఆ విధంగా మంచిది. దిగుబడి కూడా కొద్దిగా మూడు నాలుగు సంవత్సరాలు వేసినాక.